దీంట్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ యొక్క రాబోయేటువంటి తరాల హార్ట్ ఖచ్చితంగా అమరావతి. దీనికి రాబోయేటువంటి తరాలకి ఖచ్చితంగా సంబంధం ఉంది. దీనికి ఎవరు ప్రయారిటీ ఇచ్చారు, ఇప్పటివరకు ఏం జరిగింది అనేటువంటి విషయం ఒకసారి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. దీంట్లో ప్రధానంగా అమరావతిని ముందు బీజం వేసింది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు. దానికి ముప్పై వేల ఎకరాలు సేకరించారు. పర్మనెంట్ పేరుతో కాకపోయినా టెంపరీ పేరుతోటి అన్ని వసతులు ఏర్పాటు చేశారు. పరిపాలన అయితే కొనసాగించారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ లోపల మధ్యలో వచ్చి అమరావతి ఆయన వల్ల కాదు, ముప్పై వేల ఎకరాల పైనే కావాలి ఇంకా అనేటువంటి విధంగా ఆ అమరావతి రాజధానిగా ఉండాలి, అమరావతి రాజధానిగా మేము ఒప్పుకుంటున్నాం అనేటువంటి విధంగా నిండు అసెంబ్లీలో ఆయన ఒప్పుకున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కాదు, నేను మాత్రం డెవలప్ చేయగలను, ప్రత్యేక హోదా తేగలను, పోలవరాన్ని కంప్లీట్ చేయగలను, అమరావతిని కంప్లీట్ చేయగలను, అది నా వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు పర్మనెంట్ పేరుతో ఒక్క ఇటుక బిళ్ళ కూడా పెట్టలేదు అనేటువంటి విధంగా ప్రజలకి చెప్పి ప్రజల్లోకి వెళ్లి నమ్మించి ఓటర్లని తన వైపు తిప్పుకొని నూట యాభై ఒక్క సీట్ల భారీ మెజార్టీతో గెలిచారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మొదటి రోజే ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ప్రత్యేక హోదా మన వల్ల కాదని చెప్పాడు. అందరూ ఎంపీలు ఏమంటే ప్రత్యేక హోదా నేను తీసుకొస్తానని చెప్పాడు. ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి నా వల్ల కాదని చెప్పాడు. పోలవరం అందరికీ తెలిసిందే, ఏమీ అవ్వలేదు. ఐదు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటిలో మేము చేస్తాం, రెండు వేల ఇరవై రెండులో చేస్తాం, ఇరవై మూడులో చేస్తాం అని చెప్పి అసెంబ్లీలో అనేక రకాల మాటలు మార్చి చివరికి పోలవరం అయితే కంప్లీట్ చేయలేనటువంటి పొజిషన్ లో కంప్లీట్ చేయలేదు, అందరికీ తెలుసు. నీకు అమరావతి చెప్పేది చెప్పేది కాదు. ఇక మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్ తీసుకుని వచ్చి అంటే ఏంటంటే అమరావతి అనేటువంటి రాజధాని చెదర కొట్టి మైండ్ డైవర్ట్ చేసి దాన్ని మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్ తెచ్చారే తప్ప అమరావతిని డెవలప్ చేస్తే ఏం జరుగుతుంది, రాబోయేటువంటి తరాలకి ఎలాంటి అభివృద్ధి ఉంటుంది అనేటువంటి విషయం తెలుసు. కానీ ఇచ్చినటువంటి పథకాలకి డబ్బులు సరిపోక ఆ డబ్బులు అప్పులు తీసుకొచ్చే అవి పథకాలు అమలుపరచాలి. ముప్పై సంవత్సరాలు మేము అధికారంలో ఉండాలనేటువంటి స్వార్థం కోసం టోటల్ గా ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల రాబోయేటువంటి తరాల భవిష్యత్తును నాశనం చేశారన్నది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. ఒక పది సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. అంటే ఈ పార్టీకి సగం పని అయిపోవాల్సింది, ఇంతవరకు ఏమీ కాలేదు. చిల్ల చెట్లు బాగా పెంచేశారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చిల్ల చెట్లు తొలగించడానికి కోట్ల రూపాయలు ఖర్చు అయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక అమరావతి రైతులకు సంబంధించి అయితే బూటకాలతో దండించారా, వాళ్ళ రక్తాన్ని బయటికి తీసారా, జుట్లు పట్టుకుని లాగారా అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు కోసం, రాబోయేటువంటి తరాల యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళు భూములు స్వచ్ఛందంగా ఇస్తే వాళ్ళని రోడ్డు మీద జుట్టు లాగించి మరి తన్నారు. ఇది చరిత్రలో ఎక్కడ జరిగించి ఉండదు, జరిగి ఉండదు ఖచ్చితంగా. అంత భయంకరమైనటువంటి హింసకైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రైతుల్ని గురి చేయడంతో పాటు వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడాలు అయితేనేమి, లేకపోతే వాళ్ళని రౌడీలుగా చూపించడానికి ప్రయత్నం చేయడం కానీ, వాళ్ళ దొంగలైనగా చూపించడానికి ప్రయత్నం చేయడం కానీ, ఒక కులానికి వాళ్ళని అంటగట్టే ప్రయత్నం చేయడం కానీ, అమరావతి శ్మశానం అని చెప్పేసి మాట్లాడటం కానీ, రకరకాలైనటువంటి విధంగా దాని మీద ప్రస్తావించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా దాని మాట మారుస్తున్నారు. ఇప్పుడు మామూలుగా వైసీపీకి సంబంధించిన నాయకులు అయితేనేమో మామూలుగా అప్పుడు మా స్టాండ్ అలా ఉంది, ఇప్పుడు మళ్ళీ ప్రజలు కోరుకున్నారు కాబట్టి అమరావతి మా స్టాండ్ అని చెప్పేసి చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడ సీఎం కూర్చుంటే అదే రాజధాని అనేటువంటి విధంగా మాట్లాడితే మళ్ళీ వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చూస్తే అదేమీ కాదు, అమరావతి రాజధాని అనేటువంటి విధంగా మళ్ళీ దాన్ని కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఇంత డ్రామా అప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతూనే ఉంది. ఈ నడుమ అధికారంలోకి రావడానికి రావడానికి ముందు అటు janasena party కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమరావతి రాజధానిగా ఉంటుంది, అభివృద్ధి ఖచ్చితంగా చేస్తాం, దీని పక్కా ప్రణాళికతో దీన్ని ముందుకు తీసుకెళ్తాం తీసుకెళ్తాం అనేటువంటి విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీని ఇప్పుడు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనేటువంటి చూస్తే సిఆర్డీఏ బిల్డింగ్ అయిపోయింది, హైకోర్టులు కానీ పర్మనెంట్ పర్మనెంట్ గా అసెంబ్లీ కానీ ఇవన్నీ కూడా చాలా వరకు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. నేను రెండు వేల ఇరవై నాలుగు ముందు నేను ఎలక్షన్స్ కి ముందు ఒకసారి గుంటూరు వెళ్ళేటువంటి క్రమంలో నేను అడిగాను. అంటే రెండు వేల ఇరవై రెండు ఆ టైం అయి ఉండొచ్చు మేబీ, ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ టైం అయి ఉండొచ్చు మేబీ. అయితే నేను గుంటూరులో చాలా మందిని అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అక్కడికి వెళ్ళాను, అక్కడ వెళ్తే అడిగితే అక్కడ మామూలుగా ఒక టీ కొట్టు పెట్టుకునేటువంటి వ్యక్తి కూడా అక్కడ స్థలాలు కొనేసాడంట. అంటే అంత బిజినెస్ జరిగేదని, అంటే అంత మంది వర్కర్స్ అక్కడ పని, లక్షలాది మంది వర్కర్స్ పనిచేసేవాళ్ళట చంద్రబాబు నాయుడు గారి హయాంలో అక్కడ అమరావతిలో. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చిల్ల చెట్లు మాత్రమే పెరిగాయి, ఇంకేం పెరగలేదు అక్కడ. ఇప్పుడు మళ్ళీ నలభై వేలకు మంది పైగా కార్మికులు అక్కడ పనిచేస్తున్నారు అనేటువంటి విధంగా, ఇంకా ఈ సంఖ్య పెరగొచ్చు అనేటువంటి విధంగా కూడా మాట్లాడుతున్నారు. అంటే ఆ అమరావతికి సంబంధించినటువంటి పనులు శరవేగంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే ఐఏఎస్ సంబంధించినటువంటి క్వార్టర్స్ అయితే, ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్, ఇట్లాగా ప్రతిదీ కూడా ఉద్యోగులకు సంబంధించిన ప్రతిదీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. కరెంటు ప్లస్ రోడ్లు ఇవన్నీ కూడా ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ప్రణాళిక సిద్ధం చేసి రెండు సంవత్సరాల్లో దాన్ని ఊపందుకునేలాగా చేశారనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. నేను ఎప్పుడో చెప్పాను, అమరావతి ఒక కొలిక్కి తెచ్చేటువంటి ప్రయత్నం చేసి మొత్తం కంప్లీట్ చేయకర్లా, ఆశాజనకంగా ఇది ఇది అయిపోయింది, ఇది ఇంతవరకు అయిపోయింది అని చెప్పి చెప్పేసి ఆశాజనకంగా పోలవరం ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఓపెన్ చేయగలిగి చేసి, ప్లస్ వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలు సూపర్ సిక్స్ లో అన్ని చేయక్కర్లేదు, కొన్ని చేసినా కూడా సరిపోతుంది. ఖచ్చితంగా ఈసారి కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా నేను ఫస్ట్ రోజే చెప్పాను. అదే విధంగా వీళ్ళు ముందుకు వెళ్ళగలిగితే, ఏమి పట్టించుకోకుండా ముందుకు వెళ్ళగలిగితే, ప్లస్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి క్యాడర్ సహకరించి ఆధిపత్య ధోరణికి పోకుండా ఈ ఎమ్మెల్యేలందరికీ సహకరించగలిగితే విజయం పెద్ద విషయం కాదు ఈ రెండు వేల ఇరవై తొమ్మిదికి కూడా. మరేమైతే చూడాలి, అమరావతి అమరావతి సంబంధించిన పనులు అయితే మాత్రం శరవేగంగా జరుగుతున్నాయి. మరేమైతే చూద్దాం.